SP news కి స్వాగతం. భారత ఎన్నికల కమిషన్ నిబంధన మేరకు ఓటు హక్కు వినియోగాన్ని అత్యంత పారదర్శకంగా ఉండే విధానంలో కంట్రోల్ యూనిట్స్, ఈవీఎంలు, వీవీప్యాట్స్ ను ప్రవేశపెట్టడం జరిగిందని, వాటిపై ప్రతి ఒక్క ఓటరుకు అవగాహన కల్పించే కార్యక్రమం చేపట్టడం జరిగిందని జిల్లా కలెక్టర్ డాక్టర్ మాధవిలత పేర్కొన్నారు. గురువారం స్థానిక జిల్లా కలెక్టర్ కార్యాలయం ప్రధాన ద్వారం వద్ద ఏర్పాటు చేసిన ఓటర్ హెల్ప్ డెస్క్ లో ఎలక్ట్రానిక్ యూనిట్స్ ప్రదర్శనను జిల్లా collector doctor Madhavilatha, JC Tej Bharat, డిఆర్ఓలతో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో joint collector N Tej Bharat, DRO G Narasimhulu, DPO J Satyanarayana, గిరిజన సంక్షేమ శాఖ అధికారి KN Jyothi, KRC deputy collector Krishna Nayak, collector పర్యవేక్షకులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇటండి.
అది డేటాబేస్లో సేవ్ అవుతుంది. సేవ్ అవుతుంది మేడం. మనం వేసిన ఓటు సేవ్ అవుతుంది.
మనకి ఇప్పుడు అక్కడ ఏం ఉపయోగము? సపోజ్ ఓటర్ ఉన్నాడు, ఓటర్ దీంట్లో ఏం చూడొచ్చు?
తను వేసిన ఓటు కరెక్ట్గా పడిందా లేదా?
ఓటు ఎవరికి వేస్తామనేది చూడొచ్చు. సపోజ్ మామూలుగా ఏం కంప్లైంట్ వస్తుంది మనకి? మేము ఒక బటన్ నొక్కాము, ఇంకొకరికి ఓటు వెళ్ళిపోయిందని వస్తుందా రాదా? సో అది రాకుండా ఉండాలి అంటే సపోజ్ ఇక్కడ CCC అని ఉంది, మీరు CCCకి నొక్కితే JJకి పడింది అనేది మనకి ఇప్పుడు కంప్లైంట్, అంతే కదా. సో CCCకే నొక్కారు అనేది మీకు ఇక్కడ తెలుస్తుంది. So you can be confident మీకు దానికే ఓటు పడింది అని. నువ్వు చూసింటావు, మర్చిపోయావు, నువ్వు ఆ టెన్షన్ రెడీ అమ్మా. దీన్ని ఏమంటారు? దాన్ని మీరు చూసేసారు కదా. దీన్ని వీవీప్యాట్ అంటారు. దాన్ని ఏమంటారు? అది కనపడట్లేదు, కంట్రోల్ యూనిట్ అంటారు. వాళ్ళందరికీ ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిందే కంట్రోల్ యూనిట్. ఇదే కంట్రోల్ యూనిట్ అనేది చిన్నది, ఈ చిన్నది కంట్రోల్ యూనిట్ అనేది చెప్పాలి. ఈ పెద్దది బ్యాలెట్ యూనిట్, ఇది వీవీప్యాట్. మనం ఓటు దేంట్లో వేస్తాము? బ్యాలెట్ యూనిట్ లో ఓటు వేస్తాము. కంట్రోల్ యూనిట్ ఎవరు చేస్తారు? పిఓ వల్ల చేస్తారు. వాళ్ళు అక్కడ బ్యాలెట్ రిలీజ్ చేసినప్పుడు మీరు ఇక్కడ ప్రెస్ చేస్తారు. ప్రెస్ చేసిన తర్వాత వీవీప్యాట్ లో చూసుకోవాలి. వీవీప్యాట్ లో చూస్తే మీరు ఏ సింబల్ కి ఓటేశారు అనేది అక్కడ కనిపిస్తుంది. ఓకే, వేయండి, వేయండి. అదే అదే ఇక్కడ చూడు, ఇక్కడ వచ్చిందా? అట్లా నువ్వు వేసినప్పుడు కూడా నీకు వచ్చింటుంది. మళ్ళీ నెక్స్ట్ రిలీజ్ చేయండి.
లాంగ్ బీప్ వచ్చింది కదా, అప్పటి వరకు నొక్కకూడదు. అది 888 వేసావు కదా, ఇక్కడ చూడండి వచ్చిందా ఆల్ఫా 888. సో ట్రాన్స్పరెంటా కదా ఈవీఎం? ట్రాన్స్పరెంట్ ఉందా లేదా, పారదర్శకంగా ఉందా లేదా? సో అది అవేర్నెస్ క్రియేట్ చేయాలి మనం అందరం. జాగ్రత్త. ఈవీఎంస్ ఎక్కడ పెడుతున్నారు? నైట్ రికార్డింగ్ పెడుతున్నారు. అట్లా కూడా జాగ్రత్త. మెయిన్ మనకి మండే స్పందన అట్లా.